Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎనిమిది దాటుతున్నా ఇంటికి రాని సిరి కోసం యష్ దగ్గరకు వెళ్ళింది అంజలి. ఏడుస్తున్న కొడుకుని చేతిలోకి తీసుకుని ఇంకా రాలేదా అంటూ యష్ కంపెనీ సెక్యూరిటీకి కాల్ చేశాడు. సిరి వెళ్ళి గంట పైనే అవుతుందని సెక్యూరిటీ చెప్పడంతో నేను వెళ్ళి చూస్తా అత్త అంటూ ఆదిని అంజలికి ఇచ్చి అంత వానలో ఎటుపోయావే అంటూ కార్ తీసుకొని ముందుగా వాళ్ళు తిరిగే బీచ్కు వెళ్ళాడు యష్. అక్కడ ఎక్కడా ఈ వానకి మనుషులు ఉండలేరని అర్థమై రెండో ఆలోచన లేకుండా కార్ని పదిహేను నిమిషాలలో ఒక హాస్పిటల్ ముందు ఆపాడు. కార్ దిగిన యష్కి తన కార్కి ఆనుకొని సిగరెట్ తాగుతున్న సూర్య కనిపివ్వగానే సిరి అక్కడే ఉందని అర్థమై ఊపిరి పీల్చుకొని ఇంట్లో వాళ్ళకి కాల్ చేశాడు. అంతలో సిరి బయటకు రావడంతో ఇద్దరిని ఓసారి చూసి సిరి వెళ్ళిపోతుంటే సిరి నేను ఇంటికి రావడం లేదని అమ్మకు చెప్పు అంటూ యష్ హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు. తడిచిన బట్టల్లో ఉన్న సిరిని చూస్తూ మూడో సిగరెట్ ఫినిష్ చేసిన సూర్య స్కూటీ పార్క్ చేస్తున్న స్టార్ట్ చేస్తున్న సిరిని చూసి కారెక్కు అన్నాడు. వినిపించినా వినపడనట్లు ఉన్న సిరిని చూసి నిన్నిలా చూశాక అందరూ నాలా సైలెంట్గా ఉంటారనుకున్నావా అన్నాడు సీరియస్గా సూర్య. ఒకసారి తనను తను చూసుకొని నీలాంటి రాక్షసులు ఉండరు అని నా ఫీలింగ్ అంటూ వెళుతున్న సిరి వెనకే వెళ్ళాడు సూర్య. వాన ఇంకా ఎక్కువ పడుతున్నా వెళ్ళడం కష్టమని తెలిసినా మొండిగా అలానే కొంచెం దూరం వెళ్ళగానే గుంతలో స్కూటీ టైర్ ఇరుక్కుపోయింది. రోడ్డు మధ్యలో ఎట్లీస్ట్ కనుచూపు మేర ఏం కనపడడం లేదు. ఛా అనుకుంటూ బండి లాగడానికి ప్రయత్నించి విఫలమయ్యింది సిరి. సూర్య తాపీగా కార్లో కూర్చొని జరిగేది చూస్తుంటే అంతలో అటు వెళుతున్న కార్ సిరిని చూసి ఆగింది. అందులో ఉన్న తాగుబోతు బ్యాచ్ని చూసి సిరి భయంగా చూస్తుంటే నిమిషంలో సూర్య కార్ డోర్ సైడ్ తేలింది. సూర్య గర్వంగా నవ్వుతూ డోర్ తీసి తను కార్ దిగి స్కూటీ కీస్, సిరి బ్యాగ్ తీసుకొని కోపంగా వాళ్ళకి ఓ లుక్ విసిరి కార్లో కూర్చున్నాడు సూర్య. ముద్దగా అయ్యి శరీరానికి అంటుకున్న డ్రెస్లో నీళ్లు కారుతున్న సిరిని చూసి మొహం తిప్పుకొని కార్లోని లైట్ ఆఫ్ చేసి డ్రైవ్ స్టార్ట్ చేశాడు సూర్య. సగం దూరం వెళ్ళగానే ఆ రోడ్డు క్లోజ్ అవ్వడం చూసి ఇటుపక్క ఎందుకు వచ్చావే అన్నాడు కార్లోని లైట్ ఆన్ చేస్తూ.
తనకేమీ పట్టనట్టు మౌనంగా సీట్కి వాలి ఎటో చూస్తున్న సిరిని చూసి ఏయ్ నిన్నేనే అంటూ సిరిని కదిలించి ఈ రోడ్ వైపు ఎందుకు వచ్చి చచ్చావు అన్నాడు కోపంగా చూస్తూ సూర్య. నీ మీద కోపంతో ఎటు వచ్చానో గుర్తులేదు అంది సిరి తల దించేసి. నీ చావున నిన్ను వదలక అయ్యో పాపమని ఫాలో అయ్యాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి. ఇవన్నీ కనపడవు తమరికి కానీ తమ ఫ్రెండ్కి కానీ, నా కోపం మాత్రం బానే కనపడుతుంది అంటూ వణుకుతున్న సిరిని చూసి మళ్ళీ లైట్ ఆఫ్ చేసి ఏసీ కూడా ఆఫ్ చేసేశాడు సూర్య. సిగరెట్ తీసి వెలిగిస్తూ విండో ఓపెన్ చేశాడు. ఎందుకు అలా ఏడ్చి చస్తావు, ఇప్పుడే చిరాకుగా ఉంది ముయ్యి అంటూ సూర్య గయ్యిమనడంతో ఆ టక్కులాడిది బానే గుర్తుందిగా, ఆ తర్వాత జరిగింది గుర్తులేదా అని ఏడుస్తూ గొణిగింది సిరి. I don't know, తన బ్రేకప్, విష్ణు ఫ్రెండ్షిప్ అంతవరకే గుర్తున్నాయి అన్నాడు సూర్య. మరి రమ్య అంది సిరి. రమ్యనా? తనెవరు? కొత్త గర్ల్ ఫ్రెండా? అయినా నా గురించి నీకెందుకే అన్నాడు కోపంగా సూర్య. రమ్య విష్ణు వాళ్ళ వైఫ్ అని మూతి తిప్పి నిజంగానే అతని మనసు జానుని కోరుకుంటుందా? అందుకేనా తను ఒకటే గుర్తుంది అనుకోగానే గట్టిగా ఏడవడానికి కూడా సూర్య ఉన్నాడని గుర్తొస్తుంటే విండో ఓపెన్ చేసి తలది తల బయటకు పెట్టి చిన్నగా ఏడ్చుకుంది సిరి. ఇప్పుడెందుకు ఆ ఏడుపు? జీవితాంతం ఏడుస్తూ చచ్చిపో అన్నాడు కోపంగా సూర్య అరుస్తూ. ఎందుకురా ఊరికే నా మీద పడి అరుస్తున్నావు కాకిలా? రెండు నెలలుగా చూస్తున్నా, రీజన్ లేకుండా కోపడుతున్నావు, అసహించుకుంటున్నావు, కొడుతున్నావు, అంతలోనే పట్టుకుంటావు, మళ్ళీ వదిలేస్తావు. నేను బొమ్మలా కనిపిస్తున్నానా? నా మీద అంటే అనుమానం నీకు. మరి వాడు యశు నీ సొంత తమ్ముడు, నీ రక్తం, వాడిని కూడా అలాగే మాట్లాడతావు. నీ బాధ ఏంటి చెప్పు? అది వచ్చి ఓ అని నీ మీద తెగ పడుతోందిగా, దాంతో కమిట్ అవ్వు నన్ను ఏడిపించకపోతే. నేను చెప్పాను కదా, నా భర్తకి అన్ని విధాలా సొంతం, నా అణువణువు అతని ఎంగిలి. ఈ ఎంగిలి కోసం నువ్వెందుకు ఇంత చేస్తున్నావు అంటూ అప్పటికే నిప్పురవ్వలా కనిపిస్తున్న సూర్య కళ్ళు చూసి పై ప్రాణాలు పైనే పోతుంటే మాటలు ఆపేసి మౌనంగా అటు తిరిగింది సిరి. చేతిలోని సిగరెట్ బయటకు విసిరి కార్ దిగవే అన్నాడు కోపంగా సూర్య. సూర్య మాటలు పట్టించుకోకుండా అలానే ఉండి సిరి. సిరిని చూసి కార్ దిగలేదనుకో నిజంగా నాలోని రాక్షసుణ్ణి చూస్తావు అన్నాడు సూర్య కోపంగా. అతని మాటల్లో బేస్కి గుండె కొట్టుకుంటున్న శబ్దం బయటికే వినిపిస్తుంటే మౌనంగా సూర్యని చూసింది సిరి. సిరి జుట్టు పట్టి మీదకు లాక్కొని అయితే దిగవన్నమాట అంటూ కార్నర్ స్మైల్ ఇచ్చి దిగలేదనుకో నేను ఈరోజు కమిట్ అయిపోతానే అంటున్న సూర్యపై వాలిపోయింది సిరి.
పూర్తిగా అతని మీద కూర్చున్న సిరిని ఏయ్ అంటూ అరుస్తున్న సూర్య తలని గుండెలకి హత్తుకొని ఒక చేతిని సూర్య జుట్టులో పెట్టి నిమురుతూ ఇంకో చేతిని అతని గుండెపై వేసింది సిరి. నిమిషం పాటు ఆమెని దూరం జరపాలని చూసి అది అవ్వని పని అని అర్థమై అలాగే ఉండిపోయాడు సూర్య. అలాంటి కౌగిళ్ళు వాళ్ళ మధ్య కొన్ని వేల సార్లు జరిగినా అదే మొదటి కౌగిలి అతని దృష్టిలో. చేతులని సిరి చుట్టూ వేయకుండా ఉండలేకపోయాడు. ఆమె టాప్ బటన్స్ రెండు తొలగించగానే అంత చీకటిలో కూడా ఆమె గుండెపై ఉన్న టాటూ అతని కళ్ళకి చిక్కగా ఆమె సర్వం అతని సొంతం. కొత్తగా అతనికి తెలియంది లేదు ఆమె శరీరంలో. ఆమె అణువణువున అతని స్పర్శతో నిండిపోయింది. కానీ అతనికి మాత్రం అవేవీ గుర్తులేదు. ఎవరిదే ఇది? ఎస్ అంటే నా పేరేనా అని అడిగాడు చేతులతో టాటూపై వేసి తడుముతూ. అతని స్పర్శకి శరీరం స్పందించినా గాయం అయినా సిరి మనసు స్పందించలేదు. కాదు నా భర్తది అని సిరి చెప్పిన మరుక్షణం ఆ టాటూపై అతని పంటి గుర్తు పడగా నొప్పిని తన పంటి కింద దాస్తూ అతని తలని బలంగా తన వైపు అదుముకుంది సిరి. ఎంతలా కొరికాడంటే ఘాటుపడి రక్తం కూడా బయటకి కనిపించే అంత. కానీ అతని మదిలో వేల ప్రశ్నలు తలెత్తాయి. ఆమెని అలానే హత్తుకొని తిరిగి కార్ స్టార్ట్ చేశాడు సూర్య. తడవడం వలన చలికి ముడుక్కొని సూర్యపై వాలి సిరి నిద్రలోకి జారుకోవడంతో చిన్నగా కార్ డ్రైవ్ చేస్తూ రెండు గంటల తర్వాత సిరి ఇంటి ముందు కారు ఆపాడు సూర్య. జోరుగా కురుస్తున్న వర్షంతో పాటు అతని మెదడు పరుగులు తీస్తుంటే విపరీతమైన తలనొప్పి చేరింది సూర్యకి. ఆ తలనొప్పిని కూడా పట్టించుకోకుండా ఆమెని తన రూంలో వదిలి అంజలి కోసం చూశాడు సూర్య. సిరి కోసం నీరజ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది అంజలి. తడిచిన బట్టల్లో స్పృహలో లేని సిరిని అలా వదలడం ఇష్టం లేక మరో ఆలోచన లేకుండా ఆమె నుంచి డ్రెస్ వేరు చేశాడు సూర్య. ఆమె కబోర్డ్లో ఉన్న నైటీ తీసి సిరికి వేసి పదే పదే నా భర్త అంటున్న సిరి టాటూని చూసి కోపంగా మరోసారి ఆ ప్లేస్ని గాయపరిచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. స్పృహలో లేని ఆమె కంట్లో నీళ్లు కారిపోతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు సూర్య. ఇంట్లో ఉన్న అంజలిని చూసి సిరి ఇంట్లోనే ఉందని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వేగంగా తన షర్టు తీసి ఎదురుగా ఉన్న మిర్రర్లో చూసుకున్నాడు. అతని గుండెపై కూడా సేమ్ సిరి గుండెపై ఉన్న టాటూనే. ఎస్ అనే లెటర్లో ఇంకో ఎస్ అని చిన్నగా ఉండడం. సేమ్ అదే టాటూ. ఎలా అని అంతలోనే ఆమెని న్యూడ్గా చూడడం గుర్తుకు రావడంతో ఫీలింగ్స్తో పాటు మైండ్లో ఆలోచనలు కలిపి తలనొప్పి ఎక్కువ అవుతుంటే.
మెడిసిన్స్ తీసి వేసుకుని అలానే బెడ్ పై వాలిపోయాడు సూర్య. యష్ గొంతుతో నిద్రలేచింది సిరి. టైం చూసుకుని వేగంగా రెడీ అయ్యి స్కూటీ లేకపోవడంతో యష్తో ఆఫీస్లోకి ఎంటర్ అయింది. ఆఫ్టర్నూన్ వరకు తన వర్క్ చేసుకున్న సిరి ప్యూన్ వచ్చి సూర్య సార్ పిలుస్తున్నాడని చెప్పడంతో భయంగానే వెళ్ళింది. చేతులు నలుపుకుంటున్న సిరిని సైడ్ స్మైల్తో చూసి లెటర్ సిరి వైపు విసిరాడు సూర్య. అది ఓపెన్ చేసి చూసిన సిరి నేను నీ పిఏగానా? నెవర్, నేను చేయను అంది భయాన్ని దాస్తూ. సూర్య పైకి లేచి సిరిపై బెండ్ అయ్యి ఎందుకు నైట్లా నాకెక్కడ లొంగిపోతావో అన్న భయమా? అని అడిగాడు నవ్వుతూ సిరిని డీప్గా చూస్తూ. ఏంటి? అని సూర్యని పిచ్చి చూపులు చూస్తూ అబద్ధం అంది సిరి. హ పిచ్చి సిరి ఎగిరెగిరి పడ్డావు కదా! ఎంగిలి శరీరం అంటూ రాత్రి నీ అణువణువూ నీకు నువ్వుగా నాకిచ్చేశావే. ఏ మాటకామాటే రాత్రి ఫుల్ కోపరేషన్ చేశావు. అందుకే నీతో ఒక నైట్ కమిట్మెంట్ క్యాన్సిల్ బేబీ జీవితాంతం కమిట్ అయిపో. పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నావేమో అస్సలు కాదు. జీవితాంతం అని సిరి ఫేస్ చూసి ఒక స్మైల్ ఇచ్చి నీ ఇష్టం వచ్చిందనుకో రేపట్నుంచి నీ పిఏ వర్క్ స్టార్ట్ చెయ్ అంటూ విజిల్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు సూర్య.